రాష్ట్ర హైకోర్టు ఆదేశానుసారం జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ నాగర్ కర్నూల్ చైర్మన్ మరియు సెక్రటరీ ఆదేశాల మేరకు 15/7/2025 నాడు గగ్గలపల్లి గ్రామ పంచాయతీలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు నిర్వహించిన NALSA legal services persons with mental illness and persons with intellectual disabilities కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Sriram Arya, deputy chief legal aided defence council హాజరై మాట్లాడుతూ, మానసిక వైకల్యం చెందిన వ్యక్తుల పట్ల సమాజం సహృదయంతో సద్భావంతో మెలిగి వారికి అన్ని రకాలుగా సహాయపడాలని అన్నారు. మన భారతదేశంలో వికలాంగుల హక్కుల చట్టం ప్రకారం 2016ను భారత్ పార్లమెంట్ ఆమోదించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ చట్టంలోని అన్ని హక్కులు అమలు చేయడం వారి బాధ్యత అని అన్నారు.
బాగా పరిష్కారాలు కానీ, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, ఏ విధమైనటువంటి గట్టి తగాదాలు కానీ, ఆస్తి తగాదాలు కానీ, ఏ తగాదాలున్నా మనం ఫస్టే కోర్టుకు పోయి కేసులు వేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఫస్టే మాకు పలానా సమస్య ఉన్నది, అర్థమైందా అని డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీలో తెల్ల పేపర్ మీద రాసి మీకు ఎవరి ద్వారా ఇబ్బంది కలుగుతుందో వాళ్ళ పేరు, వాళ్ళ పర్టికులర్స్ ఇస్తే ఆ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళకు నోటీసులు ఇచ్చి పిలిపించి మాట్లాడడం జరుగుతుంది, కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. లేదా తద్వారా దానివల్ల ఎవరికి ఎంత లాభం జరుగుతుంది, అర్థమైందా, దాన్ని ఎట్లా సెటిల్మెంట్ చేసుకోవచ్చు అనేటువంటి వ్యక్తి జడ్జి గారే మాట్లాడతారు. నీవు ఒకవేళ రెగ్యులర్ కేసు వేసుకున్నా మళ్ళీ ఈ జడ్జితో నీ కేసు పోతుంది. అదే జడ్జి ఇప్పుడు నీకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఒక తండ్రిలాగా, ఒక పెద్ద మనిషిలాగా నీకు అన్ని విషయాలు ఇరు వర్గాలు, ఒకరు కాదు ఇరు వర్గాలను ఇద్దరిని పిలిచి మాట్లాడి సెటిల్ చేసి పంపించడం జరుగుతుంది. ఎందుకంటే ఒకసారి నువ్వు కేసు వేసుకుంటే వేల రూపాయలు కోర్టు ఫీజు కట్టాల్సి వస్తుంది. మనం కోర్టులో ఒక కేసు వేసుకోవాలంటే డబ్బులు పే చేయాలి, అర్థమైందా? మీ సేవకు పోయి క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలంటే 50 రూపాయలు తీసుకుంటే తీసుకోవడం చార్జెస్. అట్లాగే మన కోర్టులో ఏదైనా సివిల్ దావా వేయాలంటే కోర్టు ఫీజు వేలల్లో ఉంటుంది. మరి కోర్టు ఫీజే ఒకటే ఉంటుందా? మీ కేసు వాదించడానికి ఒక పర్సనల్గా అడ్వకేట్ కావాలన్నా కావద్దా? అతను కూడా వేలల్లో డబ్బులు తీసుకుంటాడు. మరి కేసు ట్రయల్ రావాలంటే మినిమం 3 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు కూడా టైం పట్టవచ్చు కదా. ఈ లోపు మీ బంధువులతో నీకు ఎంత వైరం ఏర్పడుతుంది, ఎన్ని ఫంక్షన్లు కట్ అయిపోతాయి, ఎంత రిలేషన్ దెబ్బతింటుంది కదా. నీకు కావాల్సింది పరిష్కారమే కదా. కాకుండా ముందే పిల్ అంటారు అనమాట, పిఎల్సి అంటారు, ప్రీ లిటిగేషన్ కేసు. అంటే నువ్వు రెగ్యులర్ కోర్టుకు కేసు వేయడానికి పోయడానికి మించి సహాయం అందించాలి. ఏమందించాలి?
న్యాయ సహాయం అందించాలి, అది కూడా ఫ్రీగా అందించాలి అని ఆర్టికల్ రాశారు అంబేద్కర్ గారు. అయితే మీకు ఇంకొక విషయం తెలియాల్సింది ఏంటంటే, భారత రాజ్యాంగంలో నిబంధనలు లేదా ఆర్టికల్స్ ఉంటాయి, కానీ వాటిని అమలు చేయాలి లేదా ఇంప్లిమెంటేషన్ చేయాలంటే చట్టాలు అవసరం ఉంటుంది. మరి ఆర్టికల్ 39 ఇంప్లిమెంటేషన్ చేయాలంటే దానికి ఒక చట్టం కావాలి. కాబట్టి చట్టాలన్నీ ఎక్కడ తయారవుతాయి? రాష్ట్ర స్థాయిలో ఎక్కడైతాయి? కేంద్ర స్థాయిలో ఎక్కడైతాయి? కేంద్ర స్థాయిలో అయితే పార్లమెంట్లో అంటారు, రాష్ట్ర స్థాయిలో అయితే శాసనసభ కదా. అయితే 1987లో ఒక చట్టం తీసుకొచ్చారు, రాసుకోండి. మరి అంటే యాక్ట్లో 4 రకాలైనటువంటి సంస్థలు ఏర్పాటు చేయాలని చట్టం చెప్పింది అనమాట కదా. మరి దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ అని అంటే ఆయా స్థాయిల్లో ఆయా సంస్థలు పనిచేస్తే కానీ మనం రీచ్ కాలేము కామన్ పీపుల్కు, సాధారణ పౌరుల వరకు కూడా. అందుకని ఏం చేస్తారంటే మొట్టమొదటిది లెవెల్ ఫస్ట్ స్థాయిలో ఒకటి నాల్సా అని ఏర్పాటు చేస్తారు. నాల్సా అంటే ఫుల్ ఫామ్లో చెప్తుంటే నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేశారు. ఇది దేశం మొత్తం పనిచేస్తుంది. మిగతా దేశానికి కావాల్సినటువంటి మార్గదర్శకాలన్నీ కూడా ఈ నాల్సా చేస్తుంది.